నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. దేవుడికి ఈ మూలనే దీపం పెడితే దేవుడు కరుణిస్తాడా? మన కష్టాలు తీరాలంటే ఇలా చేస్తేనే కష్టాలు తీరిపోతాయా? ఇంటి గుమ్మం ముందు ఉప్పుతో రంగులు వేసిన ముగ్గులు వేసిన లక్ష్మీదేవి కరుణిస్తుందా? ఇవన్నీ ఎవరు చెప్పారు అసలు? ఇంటి ముందు వేప చెట్టు ఉంటే కలిసి వస్తుంది, ఇవన్నీ వాస్తవాలేనా నిజానికి? ఎందుకని ఇవన్నిటిని మనం నమ్మాలి? అసలు దీంట్లో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది? దీని గురించి ఈరోజు మనతో చెప్పడానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూసేసేయండి. నమస్కారం గురు.
నమస్కారం పద్మావతి.
గురువు గారు, చిన్నప్పటి నుంచి పెద్దలు చెప్తూ ఉంటారు, కానీ పెద్దలు చెప్పారు అంటే అందులో ఎంతో కొంత సత్యం ఉంటుంది. కానీ సత్యం లేని మాటల్ని నమ్ముతూ ఇప్పటికీ అదే మూర్ఖత్వంతో బతికేస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి కరుణించాలంటే ఇంటి ముందు కుండతో బియ్యం పెట్టండి, లక్ష్మీదేవి తన్నుకొచ్చేస్తుంది అని అంటారు. ఇంట్లో భార్యాభర్తలు ఇలాంటి పూజలు చేస్తేనే లక్ష్మీదేవి మనకు వస్తుంది అంటారు. ఐశ్వర్యం రావాలంటే ఇలాగే చేయాలి అంటారు. అసలు ఏది ఎందుకు ఆచరించాలి? మనకి లేనిది తొందరగా వచ్చేయాలంటే అయిపోతుందా? అండ్ రెండో వచ్చేసి ఈ మధ్య కాలంలో కొంతమంది గురువులు ఎక్కువైపోయారు.
అవును,
చేతిలో డబ్బు కట్ట పెట్టుకొని కుడివైపు లెక్క పెడితే మన వైపు వస్తుంది, ఎడం వైపు లెక్క పెడితే ఆలకి వెళ్ళిపోతుంది అంటూ చెప్పుకుంటూ వస్తారు. లక్ష్మీదేవిని లెక్క పెట్టేదే సంఖ్య అనేది తెలుసుకోవడం కోసం, అంతేగాని కుడివైపు ఎడం వైపు ఇవన్నీ ఎవరు చెప్పారు అసలు? ఇది నమ్మాలంటారా? అసలు వాస్తవం ఏంటి? మీ ఒపీనియన్ ఏంటి?
నమ్మకూడదు. వీళ్ళంతా ఏదైనా సరే మనం చెప్పేటప్పుడు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు కానీ, రామానుజాచార్యులు వారు కానీ, జగద్గురువులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కానీ, అవతార పురుషులు ఎవరైనా, కబీర్ దాస్, అన్నమయ్య, వేమన గారు, వీళ్ళంతా కూడా చెప్పేది ఒకటే. వాళ్ళ చెప్పే దాంట్లో లాజికల్ కన్సిస్టెన్సీ ఉంటుంది, అంటే తార్కికంగా ఉంటాయి, సైంటిఫిక్ గా ఉంటాయి, శాస్త్రబద్ధంగా ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రేషనల్ గా ఉంటాయి, హేతుబద్ధంగా ఉంటాయి. ఈ మూడు కలిపి జగద్గురువులు. అందుకే వాళ్ళని సోషల్ రిఫార్మర్స్. అందుకనే చూడండి, అప్పుడు అంటరాని వాళ్ళు ఎవరైనా సరే దేవాలయంలోకి వెళ్ళనివ్వకపోతుంటే రామానుజాచార్యులు వారు వెళ్ళనిచ్చారు. మంత్రము మేము సీక్రెట్ గా చెప్తాం చెవిలో, నీకు మాత్రమే వస్తుందని వాళ్ళ గురువు చెప్తే, నువ్వు ఎవరికైనా చెప్తే నరకానికి వెళ్తావంటే నో, నేను నరకానికి వెళ్ళిపోయినా పర్లేదు, మొత్తం ప్రపంచం అంతా ఉద్ధరించబడాలా అని చెప్పి బయటకు చెప్పినటువంటి ఆ కొండ గుడి పైకి వెక్కి చెప్పాడు రామానుజాచార్యులు వారు. వాళ్ళంతా కూడా పరమ పూజనీయులు, జ్ఞాన సంపన్నులు. వీళ్ళు ఇప్పుడు చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా ఈ రూపాయి నోట్లు ఇటు పెట్టాలా ఇటువంటి అన్నం మనం భోజనాలు పెట్టినాం కదా, భోజనాలు పెట్టినప్పుడు ఏం చేస్తాము, ఆకు ఇటు మడిస్తే అయిన వాళ్ళట మనం కావాలనుకుంటామంట, అటు అటు మడిచామనుకోండి తినేసిన తర్వాత ఎంగిలాకుని మనం వాళ్ళు కట్ ఆఫ్ అయిపోతామంట, బ్రేకప్స్ వచ్చేస్తాయి. ఆ టైపులో వీళ్ళు డబ్బుల్ని ఇటు పెడితే ఇవన్నీ చాదస్తాలను పెంచేసేటటువంటి వాళ్ళు. వీళ్ళ వల్ల సమాజానికి ఏ విధమైన ఉపయోగము ఉండదు. దానికి కారణం ఏంటంటే శాస్త్రములో చెప్పలేనటువంటివన్నీ కూడా చెప్పకూడదు, సహేతుకంగా చెప్పాలి ఏదైనా. ఇవన్నీ కూడా ఇన్కార్పొరేటెడ్ థింగ్స్ అన్నమాట. కాబట్టి దీపం ఒత్తులు మూడు ఉండాలా, రెండు ఉండాలా, ఐదు ఉండాలా, ఇవి తప్పు. తర్వాత దీపం నల్లొత్తులు ఉండాలా, ఎర్రొత్తులు ఉండాలా, ఈ ఫలితాలు ఇవి తప్పు. అసలు అభిషేకమే మనం స్వామివారికి తీసుకున్నప్పుడు శుద్ధోదక జలంతో మాత్రమే మనం, అంటే మామూలు మంచినీళ్లతోనే మనం స్నానం స్వామివారికి అభిషేకం చేస్తాం ఏ దేవుడికైనా.
అవును.
తర్వాత ఏం చేశారంటే మామూలు ప్రాచీన పూజారులు గంధం బాగుంటుందని పౌడర్ వేసే కంటే గంధం వాటర్తో, పసుపు వాటర్తో, కుంకుమ వాటర్తో అలా ప్రారంభమయ్యి పంచామృతాలు. ఇప్పుడు రాజకీయ నాయకులకు కూడా ఏదైనా సినిమా హిట్ అయితే వాళ్ళ సినిమా యాక్టర్ కూడా పాలతో అభిషేకం మహేష్ బాబుకి, అలాగే రాజకీయ నాయకులకి ఎవరైనా గెలిస్తే పాలాభిషేకం.
అవును.
ఆ విధంగా ఈ యొక్క పంచామృతాల వరకు వచ్చినాయి, అంతవరకు నో ప్రాబ్లం. ఇంకొక స్టెప్ వెళ్ళిపోయి మా ఆవు పేడతో నీళ్ల నీళ్లను కూడా అభిషేకం చేస్తామంటే అది ఈ మధ్యన వివాదాస్పదమైంది.
అవును.
సో కేసులు కూడా పెట్టుకున్నారు వాళ్ళు. కాబట్టి ఇలా వెర్రి తలలు వేసేసింది అనమాట. ఇదంతా తప్పు చెప్పేవాళ్ళది కాదు, వినేవాళ్ళది. ఎందుకనంటే మామూలుగా వీళ్ళు ఏ చెప్పేవాడికి వినేవాడికి చెప్పేవాడు చెప్పేవాడికి వినేవాడు లోకువ.
అవును.
కాబట్టి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తున్నారు. అటువంటి వీడియోస్ ఎవరు చూడమన్నారు వీళ్ళని? కాబట్టి ప్రజలు ప్రజలదే ఫాల్ట్. వీడికి చెప్పేది శాస్త్రంలో ఉందా లేదా, దానికి రూల్ ఏమిస్తున్నాడు. ఇప్పుడు మనము న్యూటన్స్ థర్డ్ లా అని చెప్తాం. ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది అన్నాం. బాల్ గోడకేసి కొడితే ఎంత గట్టిగా ఎంత ఫోర్స్ తో కొడతామో అదే ఆపోజిట్ డైరెక్షన్ లో అంతే ఫోర్స్ తో వెనక్కి వస్తుంది.
అవును. మనకే అంత ఫోర్స్ వస్తుంది.
ఇది ప్రమాణం ఇవ్వాలి నేను, అంతేగాని నా ఇష్టం వచ్చినట్టు చెప్తే కుదరదు కదా. According to Newton's third law ఇలా జరుగుతుంది అనాలా. అలా ప్రతి దానికి కూడా పురాణాలలో, ఉపనిషత్తుల్లో, వేదాలలో, మీమాంసలో, వ్యాకరణ శాస్త్రాలలో ఇవన్నీ చదివితే అవుతారు. అందువలన జగద్గురు మీకు ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తా. శృంగేరి మఠం పీఠాధిపతులను తీసుకో, మా గురువు గారు అయినటువంటి భారతీ తీర్థస్వాముల వారు, అలాగే ఆ చిన్న జగద్గురువులు గారు భా విధుశేఖరేంద్ర సరస్వతి, మేమంతా కూడా చాలా సంవత్సరాల నుంచి విధుశేఖరేంద్ర సరస్వతి వాళ్ళ ఫాదర్ కూడా నాకు గురువు గారు, పాఠాలు చెప్పిన గురువు గారు, వీళ్ళంతా వేద పండితులు వాళ్ళు.
అవును.
వాళ్ళిద్దరు ఎప్పుడైనా చెప్పారా ఇలాంటివి? జగద్గురువులు ఎప్పుడు చెప్పరు, ఈ దీపం పెట్టాలి, ఇన్ని దీపాలు పెట్టాలి అని చెప్పరు.
లేదు.
కాబట్టి వాళ్ళు చెప్పింది ప్రమాణం, అంతేగాని యూట్యూబ్ లో వచ్చి వాళ్ళు ఇలాగ రూపాయి నోట్లు ఇటు పెట్టాలా అటు పెట్టాలా ఇవన్నీ చెప్తే ఇవన్నీ
మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలోని కొంతమంది మంత్రాలు జపించాలంట, పదకొండు సార్లు పదకొండు రోజులు జపిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మిమ్మల్ని వరిస్తుంది అని అన్నారు. ఇది ఎక్కడైనా జరిగేదండి? మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అసలు?
రాలవు. అంటే వీళ్ళు మరి ఆ జపించేది వాళ్ళే జపం చేసేసుకుని వాళ్ళు కోటీశ్వరులు అయిపోవచ్చు కదా.
రైట్.
వాళ్ళు అన్నాడు అవరు, వాళ్ళు వాళ్ళు ఎన్నడూ జపించరు. అసలు నిజం చెప్పాలంటే వాళ్ళు పూజ చేయరు, ఎందుకంటే పబ్లిక్ నుంచి వచ్చే ఫోన్సే సరిపోతాయి వాళ్ళకి. కాబట్టి వాళ్ళ నిత్యానుష్ఠానం ఉండదు.
<laughs>
నిత్యానుష్ఠానం అంటే దేవుడు కొద్ది కొద్ది కొద్దిగా జ్ఞానం నేర్పుతాడు.
ఉమ్,
జ్ఞానం నేర్పినప్పుడు మనం ఎలాంటివి చెప్పకూడదు అనే స్పృహ వస్తుంది. మనం తప్పు చేస్తున్నాము, తప్పుడు జ్ఞానం నేర్పుతున్నాము అనే స్పృహ జ్ఞానం వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇలాంటి అవైదికమైనటువంటివి, స- సహేతుకంగా లేనటువంటివి, నిషిద్ధ కర్మల్ని బోధించేటటువంటి వీళ్ళందరూ కూడా రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారని శాస్త్రం చెప్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి వీళ్ళందరూ కూడా వాళ్ళు అలా చెప్పకూడదు, వాళ్ళ క్షేమకరం కూడా కాదు. ఈ భక్తులు కూడా వ్యూస్ కోసం అని చెప్పేసి వీళ్ళు ఈ ఛానల్ ఆ ఛానల్ అని ఫ్రీగా వస్తున్నాయని మొత్తం అన్ని చూడబట్టే వాళ్ళు అలా చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి శాస్త్రంలో లేనటువంటివి ఏవి కూడా వీళ్ళు వినకూడదనమాట. వీళ్ళంతా అట్లా చెప్తూ ఉంటారు.
ఉమ్. ఇంకోటి గురూజీ, ఈ మధ్య కాలంలో లక్ష్మీదేవి పూజ అనేది బాగా ఎక్కువైపోయింది.
ఉమ్,
అసలు నిజానికి లక్ష్మీదేవి పూజ అనేది కొంతమంది మాత్రమే పఠించేది.
ఉమ్,
కానీ అలాంటిది రెండో వచ్చేసి మన సైడ్ అది చాలా తక్కువ. అర్ధరాత్రి పన్నెండు గంటలకి చేస్తే లక్ష్మీదేవి మన ఇంటిని వరిస్తుంది అని అనేసి కొంతమంది నార్త్ వాళ్ళని వాళ్ళని చూసి వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో ల- లక్ష్మీదేవి ఉంది మనం కూడా చేసేద్దాం అనే ఈ పిచ్చి పద్ధతి అనేది ఫాలో అవడం వల్ల రెండో వచ్చేసి ఏమవుతుందంటే ఈ పువ్వులతోనే పూజించాలి, అర్ధరాత్రి కరెక్ట్ పన్నెండు గంటలకే దీపం వెలిగించాలి అని అనే పూజా విధానం తీసుకొచ్చారు.
అవును. ఉమ్, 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 ఉమ్. అవును,
ఇది ఎంతవరకు కరెక్ట్? లక్ష్మీదేవికి నిజంగా పన్నెండు గంటలకే చెయ్యాలా?
లేదు, ఇదంతా తప్పే. It is a fallacy అనమాట.
um, ఉమ్,
నార్త్ ఇండియన్స్ చేశారంటే వాళ్ళకు ఒక అర్థం ఉంది.
ఉమ్,
ఎలా చేస్తారంటే నార్త్ ఇండియన్స్ మనము నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇస్తాము, తాంబూలం ఇచ్చి తర్వాత కర్పూర హారతి మనం ఇస్తాం.
ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళని చూస్తే కనుక మార్వాడీస్, ఎందుకంటే మార్వాడీస్ అంతా నా శిష్యులే, నేను చూస్తాను కాబట్టి.
ఉమ్,
ఫుడ్ ఫ్యాట్స్ ఫర్టిలైజర్స్ గోయంకా గారే మన శిష్యుడు. అక్కడ వాళ్ళు కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం హారతిస్తే వాళ్ళు ముందు హారతి ఇచ్చి తర్వాత కొబ్బరికాయ కొడతారు, నైవేద్యం తర్వాత పెడతారు.
ఉమ్, ఉమ్.
మరి వాళ్ళ ఆచారం, వాళ్ళు అలా పెట్టుకున్నారు.
ఎందుకని? ఉమ్,
అందువలన అంటే ఇది అన్ని మనం పెట్టుకున్న సిస్టమ్ని బట్టి వస్తాయి.
ఉమ్,
వాళ్ళు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఏం చేయరు వాళ్ళు, వీళ్ళకి తెలియక అలా చెప్తున్నారు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
డ్యూటీ బౌండెడ్ పర్సన్స్ మార్వాడీస్ అంటే వాళ్ళు బ్రహ్మాండంగా బిజినెస్ అంతా కూడా కంప్లీట్ గా ఏ రోజైనా సరే పదిన్నర వరకు చేస్తారు.
ఉమ్.
ఇంకా పోలీసు వాళ్ళు వచ్చి, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు వచ్చి ఆపమనే దాకా కూడా ఆపరు వాళ్ళు.
చేస్తానే ఉంటారు.
ఆ టైం ఇంచుమించుగా లెవెన్ థర్టీ అవుతుంది, వాళ్ళు ఫ్రీ అయ్యేదే ఆ టైము.
ఆ, అవును.
అందుకని ఫ్రీ అయిన టైంలోనే వాళ్ళ టోటల్ బిజినెస్ మైండెడ్ పర్సన్స్ కాబట్టి అప్పుడు లక్ష్మీదేవి పూజ పెట్టుకున్నారు వరలక్ష్మి దీపావళికి.
ఆ,
అందుకని వాళ్ళ భార్యల్ని వాళ్ళ తల్లుల్ని వాళ్ళంతా తయారై పన్నెండు గంటలు అవుతుంది కాబట్టి లెవెన్ థర్టీకి చేస్తున్నాను. నేను ఎన్నో పూజలు నేను చేయించాను, నైన్ థర్టీకి టెన్ థర్టీ కూడా చేస్తాం.
ఆ, ఆ.
ఈ ఇది క్రియేట్ చేసేసి ట్వెల్వ్ ఓ క్లాక్కి ఏదో క్షుద్ర పూజల్లాగా వాళ్ళు ఏదో చేసేస్తే అమావాస్య రోజున చేసేస్తే వచ్చేస్తుంది.
<laughs> అవును.
అసలు లక్ష్మీదేవికి డెఫినేషన్ తెలియదు వీళ్ళకి.
ఉమ్,
నువ్వు కనుక జాగ్రత్తగా చూసుకుంటే శ్రీమన్నారాయణమూర్తి ఏం చెప్తాడంటే క్లియర్ గా విష్ణు పురాణంలో క్లియర్ గా చెప్తాడు.
ఉమ్,
ఏమనంటే లక్ష్మి అదృష్ట దేవతడ అయినటువంటి వాడు విష్ణువు, మహావిష్ణువు. వీళ్ళిద్దరూ ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా విష్ణుమూర్తి ఇవ్వద్దంటే లక్ష్మీదేవి ఇమ్మందు ఒక సందర్భంలో. ఇమ్మన్నప్పుడు ఆ భక్తుడు తీసుకున్నప్పుడు దొంగల కథ అన్నమాట అది. ఆ ఒకళ్ళకి డబ్బు ఇప్పించింది లక్ష్మీదేవి, వాడికి అదృష్టం కలిసి వచ్చిందని డబ్బు మూట వేసింది. వాడు ప్రయాణికుడు మూట తీసుకున్నాడు, దొంగలు వచ్చారు. వీళ్ళకి విష్ణుమూర్తి టెస్టింగ్ చేయడానికి సినిమాలో కూడా చూపించారు మనకి. వీళ్ళు వెళ్తారు, ఆ మూట దొబ్బేస్తారు. దొబ్బేసిన తర్వాత వీళ్ళు నలుగురు దొంగలు అమ్మ పంచుకోవాలని ఒకళ్ళు ఒకళ్ళు పొడి చేసుకొని చచ్చిపోయారు. అందరూ చచ్చిపోయారు. ఆ మూట డబ్బు మూట వాడు చచ్చిపోయాడు, లక్ష్మీదేవి అనుగ్రహంతో వచ్చిన మూట సరే వీళ్ళు మేము తీసుకోవాలని చెప్పేసి వీళ్ళు అందరూ నలుగురు పొడి చేసుకున్నారు. దీని నుంచి నీతి ఏం చెప్తారంటే, లక్ష్మీదేవి ఇచ్చినంత మాత్రాన డబ్బు రాదు, మహావిష్ణువు ఇచ్చినంత మాత్రాన రాదు, మనం చేసుకునే కర్మలను బట్టి వస్తది. ధర్మాన్ని పాటిస్తే ధర్మో రక్షతి రక్షిత, ధర్మము చేస్తేనే వస్తది. అందువల్లనే కర్మలు బుద్ధి కర్మానుసారిణి అన్నారు. మంచి పనులు చేసినప్పుడు మంచి కర్మలు వస్తాయి, సుఖాలైనా దుఃఖాలైనా. దీనికి ఒక కథ ఉంది మనకు పురాణంలో. ఏమనంటే ఒక రాజుగారు ఉంటారు, ఒక బొమ్మల ఆయన రాజ్యం చిన్నది, బొమ్మలు తయారు బొమ్మలు తయారు చేసేవాడు బొమ్మలు తయారు చేసేవాడు ఈ కూరగాయలు అమ్మేవాళ్ళు, వీళ్ళంతా కలిసి వెళ్ళి మామూలుగా అమ్మేసేవారు రోజు. చిన్న రాజ్యం కాబట్టి పొరుగురు వెళ్ళిపోయేవారు, ఎక్కువ మార్కెట్ అవుతుందని. అక్కడికి వెళ్తుంటే రాజు ఏం ఆలోచిస్తాడంటే, ఇది ఎప్పటికీ మనకు డెవలప్ అవ్వట్లేదు, పక్క రాజ్యానికి వెళ్ళి చేస్తున్నారు కాబట్టి ఒక పని చేద్దాం, మనం ఇక్కడ సబ్సిడీలు ఇస్తాం. ఏంటంటే ఏ ఎంత కూరగాయలు ఇవన్నీ పళ్ళు అమ్ముకుంటారో అమ్మేసుకోండి, మిగతావన్నీ కూడా పడేసుకోకర్లేదు, నేను డబ్బులు కట్టేస్తాను, మన రాజ్యంలోనే ఉండండి అని సబ్సిడీ ఇచ్చాడు. కాబట్టి కూరగాయలు వాడు ఉన్నాడు అనుకో.
ఒక డౌట్, ఇప్పుడు పోయే వాటికి రాజే డబ్బులు ఇస్తే మరి ఆ రాజుకు లాస్ అవుతుంది కదా, మరి పోయిన వాటికి.
అదే చెప్తా. ఇప్పుడు సపోజ్ ఒక యాభై కేజీల కూరగాయలు ఉన్నారు, దానికి ఒప్పందం అంటే తన సిటీని డెవలప్ చేసుకోవాలని గవర్నమెంట్ అలాగే చేస్తుంది కదా. ఇప్పుడు సబ్సిడీలు ఇస్తుంది అందరికీ, స్టూడెంట్స్ కి స్కాలర్షిప్లని, రైతులకి సబ్సిడీలు అలా పెట్టాడు ఆయన. పెడితే కూరగాయలు ఉన్నాయి కదా, కూరగాయలు ఏం చేస్తారంటే ఆ పది కిలోలే అమ్మాం, నలభై కిలోలు రాజు తీసేసుకుంటాడు, పోయినా పర్వాలేదు. ఇక ఆ విధంగా చేస్తే అందులో బొమ్మలు అమ్మేవాడు ఒకడు ఉన్నాడు. వాడు రోజు కృష్ణుడి బొమ్మలు, లక్ష్మీదేవి బొమ్మలు అమ్మేవాడు, మిగిలిపోయిన బొమ్మలు రాజుకి ఇచ్చేసేవాడు, వాళ్ళు డబ్బులు ఇచ్చేసేవారు. ఇప్పుడు ఒక రోజున వాడికి విచిత్రమైన కోరిక వస్తుంది, దరిద్ర దేవత బొమ్మ తయారు చేయాలి అనుకుని మనసులో పుట్టింది. దరిద్ర దేవత బొమ్మ తయారు చేశాడు, అలక్ష్మి బొమ్మ. అది ఎవరు కొనరు కదా, అది కొనకపోయేసరికి ఆ సాయంత్రం దాకా చూసి ఆ సాయంత్రం ఏం చేశాడు, ఆయన ఇచ్చేసాడు రాజుగారికి. అది రాజుగారు తీసుకెళ్లి ధనాగారంలో కోశాది కోశంలో ధన కోశంలో పెట్టుకుంటే, ట్రెజరీలో పెట్టుకుంటుంటే అక్కడ ఇలా పెట్టాడో లేదో జస్ట్ ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో రాజుగారి దగ్గరికి ఒక దివ్య తేజో సంపన్నమైనటువంటి ఒక ఆవిడ వచ్చి, రాజా నేను వెళ్ళిపోతున్నాను అంటుంది. అంటే ఎవరమ్మా నువ్వు అంటాడు ఆయన. నేను ధనలక్ష్మిని, ధనం ఉన్న చోట దరిద్రం ఉండదు కదా, ఎవరి దగ్గరైనా డబ్బు ఉన్న వాళ్ళ దగ్గర దరిద్రం ఉండదు కాబట్టి దరిద్రం ఉన్న చోట డబ్బు ఉండదు.
అవును.
కాబట్టి ఆమెను తెచ్చిపెట్టావు కాబట్టి నేను వెళ్ళిపోతున్నా, ఆమెనన్నా తీసేయి, లేకపోతే నేను ఉంటా, లేదా నేను వెళ్ళిపోతానంటే రాజుగారు ఏమంటాడంటే, అమ్మా నేను మాట ఇచ్చాను, ధర్మం తప్పను నేను, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో అంటాడు. లక్ష్మీదేవి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇంకొక జస్ట్ ఇంకొక సెకండ్ కూడా అవలా ఆయన వచ్చేస్తాడు, ఇంకో దివ్యతేజ సంపన్నుడైన పురుషుడు వస్తా, నువ్వెవరు నాయనా అంటాడు ఈయన రాజుగారు. మహావిష్ణువు నేను, విజయలక్ష్మి ఎక్కడ ఉంటుందో విష్ణు అక్కడ ఉండాలి.
నేను అక్కడ
విజయం కృష్ణుడు ఎక్కడ ఉంటాడో విజయమే తప్ప ఫెయిల్యూర్ ఉండదు రాముడికి కృష్ణుడికి విష్ణువుకి.
అవును.
సో వెళ్ళిపో అంటాడు ఆయన కూడా. తర్వాత ఇంకొక గ్యాంగ్ అందరూ వస్తారనమాట. వాళ్ళంతా కొంచెం తేజస్సు తక్కువ ఉంది వీళ్ళ మీద.
అవును.
మీరంతా గ్యాంగ్ ఎవరంటాడు, మేమంతా దేవతలం, లక్ష్మీనారాయణ ఎక్కడుంటే మేము అక్కడే ఉంటాం అంటే వెళ్ళిపోండి అయితే అంటాడు. వెళ్ళిపోయారు. అంతేగాని ఈ దరిద్ర దేవతను మాత్రం తీయనంటాడు.
తీయడు.
అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత సరే అని రాజుగారు ఏం బాధపట్ల, ధర్మానికి కట్టుబడి ఉన్నాను అనుకుంటాడు. వెళ్ళిపోయిన గ్యాంగ్ లో ఇప్పుడు ఫస్ట్ ఇమీడియట్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక సెకండ్ కి నెక్స్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ కే మళ్ళీ విష్ణుమూర్తి వచ్చేస్తాడు. ఇదేంటయా వెళ్ళిపోయావు కదా మళ్ళీ ఎందుకు వచ్చావు అంటాడు. అప్పుడు ఏమంటాడంటే, ధర్మం ఎక్కడ ఉంటుందో నేను అక్కడ ఉండాలా, నువ్వు ధర్మానికి కట్టుబడి ఉన్నావు కాబట్టి నేను వచ్చేస్తున్నాను నీ రాజ్యంలోకి అంటాడు. Welcome, నేనేం వెళ్ళిపోమనలేదు వచ్చే అంటాడు. వచ్చేసాడు. లక్ష్మీదేవి వచ్చేస్తుంది నెక్స్ట్. నువ్వెందుకు వచ్చావమ్మా అంటే, నేను పతివ్రతని, భర్త ఎక్కడ ఉండాలో నేను అక్కడే ఉండాలా, కమాన్ అంటే దేవతల గ్యాంగ్ కూడా వచ్చేస్తుంది. దా లక్ష్మీనారాయణలు ఎక్కడుంటే మేము అక్కడ ఉంటామంటే అందరూ వచ్చేస్తారు. అంటే ధర్మం ఎక్కడుంటుందో అక్కడ ఉండాలా. మనం చేసే పూజలు, అగరబత్తీలు, పువ్వులు, అరటిపళ్ళు, పది రూపాయల కొబ్బరికాయలు వేసేసి కోటి రూపాయలు అడగడాలు, ఇలాంటివి ఏమీ చూడ్డు దేవుడు. దేవుడు అదృష్టం రావాలి, డబ్బులు లక్ష్మీదేవి మనకి రావాలి అంటే మనము పూజలు చేయడం, అర్ధరాత్రి పన్నెండు గంటలకు చేయడం, ఈ పువ్వులతో చేయడం, ఆ అగరత్తులు పెట్టడం, వీటితో రాదు. కేవలము జగద్గురు అయినటువంటి భారతీ తీర్థ స్వాముల వారు శృంగేరి పీఠాధిపతులు మనకి ఆయనే ఆదర్శం.
అవును.
విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు మనకు వాళ్ళే ఆదర్శం. శంకర మఠం అది శృంగ శృంగేరి. ఎప్పుడు చెప్పినా మా గురువు గారు మా చిన్నప్పటి నుంచి భారతీ తీర్థ స్వాముల వారు ఒకటే చెప్తారు, ధర్మం ధర్మం ధర్మం, ఇదే కర్మ. మంచి పనులతో మనం ధర్మంగా ఉన్నప్పుడు మాత్రమే మనకి ఏమవుతుంది, డబ్బు లక్ష్మీదే వస్తుంది. మనము ఏమాత్రము పూజలు పసుపులు పసుపులు వేసేసి కుంకాలు వేసేసి పువ్వులు వేసేసి మనం పూజ రామ్ రామ్ కృష్ణ కృష్ణ అంటున్నాం అనుకో, దేవుడు రాడు. మరి ఎలా వస్తాడు? నీవు పూజలు చేస్తూ పక్కింట్లో ఒక ఆడపిల్ల మీద అత్యాచారం జరుగుతుంటే నువ్వు వెళ్ళి ప్రతిఘటించావు, చిన్న పిల్లాన్ని మోసం చేస్తుంటే వేరే వాళ్ళు నువ్వు అన్యాయాన్ని ప్రతిఘటించావు. దీనికి కృష్ణుడు ఒప్పుకోడు. అందుకే భీష్ముడు, ద్రోణుడు, గంగాపుత్రుడు ఆయన చావు ఇచ్ఛామరణం, ఆయనకు మరణమే లేదు. కృపాచార్యుడు, అశ్వత్థామ, కర్ణుడు, గ్యాంగ్ గ్యాంగ్ అంతా కూడా ఉన్న వాళ్ళు ద్రౌపది వస్త్రాపహరణం చేసేటప్పుడు ఎవ్వరూ మాట్లాడలేదు. అశ్వత్థామ మాట్లాడాడు కాబట్టి ఆయన బతికి వదిలేశాడు కృష్ణుడు. భీష్ముడిని, గీష్ముడిని, ద్రోణాచార్యుడిని, కర్ణుడిని అందరినీ లేపి పారేశాడు. దానికి రీజన్ అడుగుతారు వాళ్ళు, కృష్ణ మమ్మల్ని ఎందుకు లేపేస్తున్నామంటే మీరు ధర్మం కోసం అధర్మం జరుగుతున్నప్పుడు మీరు ప్రతిఘటించలేదు, నన్ను పూజిస్తే సరిపోదు. పాండవులు బానిసలై పాపం జూదంలో ఓడిపోయి అన్నగారి దుర్యోధనుడి దగ్గర బానిసలై ఉన్నా కూడా వాళ్ళు అన్యాయం జరుగుతుంటే నీ తొడ తీసేస్తానని చెప్పి దుర్యోధన దుర్యోధన దుశ్శాసనుణ్ణి భీష్ముడు భీముడు ప్రతిఘటించాడు. అర్జునుడిని నేను లేపడేస్తానన్నాడు. కాబట్టి అన్యాయ ప్రతి క్షణంలో కూడా, ప్రతి అరక్షణంలో కూడా అన్యాయాన్ని ప్రతిఘటించారు. కాబట్టి ధర్మాన్ని రక్షించాలనే ఇది ఉంది కాబట్టి వాళ్ళ వైపు నేనున్నాను. మీకు సేమ్ ఆఫర్ ఇచ్చాను, వాళ్ళకి సేమ్ ఆఫర్ ఇచ్చాను. మీరేం చేశారు? వెళ్ళి అధర్మం వైపు నుంచున్నారు, ఆ దుర్యోధనుని పట్టుకున్నారు. కాబట్టి కలి పురుషులు ఇలా పూజలు పునస్కారాలు చేస్తే రాడనమాట. కేవలం ధర్మాన్ని పాటించాలా, పేదవాడిని చూడాలా. పేదవాడిని అంబానీని సమానంగా గౌరవించేటటువంటి వాడికి మాత్రమే భగవంతుడు ప్రసన్నమవుతాడు, ప్రత్యక్షమవుతాడు. అంతే తప్ప ఈ డిఫరెన్స్ చూసే వాళ్ళకి ఎవ్వరు కూడా వీళ్ళు పూజలు చేస్తున్నారని భ్రమలో ఉంటారు. కానీ వాళ్ళకి ఏ విధమైన లాభము రాదు, ఏ ఐశ్వర్యము రాదమ్మా.
నిజంగా గురూజీ మీరు చెప్తుంటే నేనే ఒక నిమిషం ఆలోచిస్తున్నా. ఎందుకంటే పూజలు చేస్తున్నాం అని ఆలోచిస్తున్నాం తెలుసు, అది కరెక్టా కాదా అనేది ఎవరు ఆలోచించట్లేదు, వాస్తవం అదైతే. అండ్ చూసారు కదండి మీరు కూడా, అసలు పూజించడం కాదు, పూజించే మనసు ముందు సస్యశ్యామలంగా ఉందా లేదా, మనం ఎలా ఉన్నామనేది చూసుకుని అప్పుడు పూజించడం అనేది కరెక్ట్ అది. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ నేను మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. And today this video guys, నమస్కారం, సెలవు.